ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం ఎంఈఓ కార్యాలయం వద్ద డిఎస్సి 2003 టీచర్స్ ఫోరం ఏపీ జిల్లా కన్వీనర్ బత్తూరు మోహన్ రావు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన చేపట్టారు. సిపిఎస్ను రద్దు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని వారు నినాదాలు చేశారు. డిఎస్సి 2003 టీచర్స్ మహాధర్నా కార్యక్రమం గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ నెల 25వ తేదీ విజయవాడలో జరిగే మహాధర్నా కార్యక్రమాన్ని డిఎస్సి 2003 టీచర్స్ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ 57ను మన రాష్ట్రంలో కూడా అమలు చేసి 2004వ సంవత్సరంనకు ముందుగా నోటిఫికేషన్ ఇచ్చి ప్రభుత్వ పాలనాపరమైన సమస్యల పట్ల నియామకాలు ఆలస్యమైనటువంటి 2003 డిఎస్సి ఉపాధ్యాయులు మరియు పోలీసులు, ఇతర శాఖల్లోని ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం మండల అధ్యక్షులు నల్లమూరి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి గాలి శివకుమార్, ఉపాధ్యాయులు కిషోర్, జయప్రకాష్ రెడ్డి, బొమ్మిశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మేము 2003 డిఎస్సి సంగం మండల ఉపాధ్యాయులము. 2004లో అప్పటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేసినటువంటి సిపిఎస్ విధానాన్ని మిగతా ఏ రాష్ట్రాలు అమలు చేయకుండా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఏపీలో 2004లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు అమలు చేసింది. దీనివలన 2003లో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి అప్పటి ప్రభుత్వం దాన్ని వీళ్ళు నెక్స్ట్ వచ్చినటువంటి గవర్నమెంటు దాన్ని సిపిఎస్ విధానంలోకి మార్చేసి తీవ్రమైన అన్యాయం ఆ రోజు జరిగింది. ఇప్పటికీ 20 సంవత్సరాలు పూర్తయింది. ఈ 20 సంవత్సరాల్లో మేము సుదీర్ఘమైన పోరాటాలు ఎన్నో చేశాం. ఈరోజు రేపు ఈ నెల ఆగస్టు 20వ తేదీన విజయవాడలో జరిగే అలంకార సెంటర్లో జరిగే మహాధర్నా కార్యక్రమానికి సంగం మండలం నుంచి అన్ని డిపార్ట్మెంట్లలో 2003 జీవో 2004కు ముందు ఎవరైతే అన్యాయం కాబడ్డారో ఉద్యోగులందరూ కూడా ఉపాధ్యాయులు, మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తరలి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మా ఉపాధ్యాయుల తరపున జానకిరామ్ సార్ గారికి, అట్నే పుల్లయ్య సార్ గారికి ఎవరైతే మా ఉపాధ్యాయులు వెళ్తున్నారో వాళ్ళకి సెలవు మంజూరు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేయడం అనేది.